మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూపర్ స్టార్ Rajinikanth గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన చేసిన సినిమాలు, ఆయన సాధించిన అవార్డులను చూస్తే మనందరికీ ఆయన యొక్క ప్రాముఖ్యత ఏంటో మనకు అర్థమవుతుంది. ఇక సినిమా అంటే ఆయనకు ఎంత ఇష్టమో కూడా మనకు తెలుస్తుంది. ఇక ఆయన చేసే ప్రతి ఒక్క క్యారెక్టర్ లో నటించి మెప్పించాడు. ఇక ఇది ఇలా ఉంటే ఆయనను మించిన నటుడు సౌత్ ఇండియాలో మరొకరు లేరని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక ఇదిలా ఉంటే Rajinikanth లాంటి నటుడు కాకుండా కథ రచయితగా కూడా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక ఆయన తీసిన Baba సినిమాకి Baba Movie కథని ఆయన అందించడం విశేషం. అయితే ఈ సినిమా ఆధ్యాత్మిక ధోరణిలో ఉంటుంది. అయితే ఈ సినిమా కథ రాయడానికి ముఖ్య కారణం ఏంటంటే Rajinikanth ప్రతి సంవత్సరం హిమాలయాల్లోకి Himalayas వెళ్లి కొద్ది రోజులు గడుపుతూ ఉంటాడు. కాబట్టి ఆ ఇన్స్పిరేషన్ తోనే ఈ సినిమా స్టోరీని రాసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా కథని ఆయన రాసుకొని దర్శకుడు సురేష్ కృష్ణతో తెరకెక్కించాడు. ఆయన ఈ సినిమాని సక్సెస్ ఫుల్ గా తెరకెక్కించినప్పటికీ ఆ సినిమా స్టోరీ కొంత కన్ఫ్యూజన్ ను క్రియేట్ చేయడంతో ఈ సినిమా అనుకున్నంత సక్సెస్ అయితే సాధించలేదు. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాతో తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్నప్పటికీ ఈ సినిమా కమర్షియల్ గా అయితే వర్కౌట్ కాలేదు. ఇక ఇది ఇలా ఉంటే Rajinikanth చేసిన చాలా సినిమాల్లో ఈ సినిమా ఫ్లాప్ అవ్వడం అనేది ఆయన్ని చాలా వరకు బాధ పెట్టిందనే చెప్పాలి. ఇక ఇప్పుడు లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో Rajinikanth ఒక భారీ బడ్జెట్ movie ని చేస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.